మీ దగ్గరికి నేను రావడం జరిగింది. ఒక 5 మినిట్స్లే మీతో టైం స్పెండ్ చేస్తాను. ఈరోజు కూడా నేను నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ట్రైబల్ స్టూడెంట్స్కి నైపుణ్య శిక్షణ తరగతులు అందించాలన్న ఆలోచనతో నిన్న నుండి నేను ప్రారంభించాను. నిన్న, ఈరోజు, రేపు పిల్లలు గ్రోత్ కావాలంటే ఎలాంటి ఫీడ్బ్యాక్ కావాలి, ఎలాంటి ప్రోత్సాహం కావాలి అనే ఆలోచనతో నేను ఒక ప్రోగ్రాం తయారు చేస్తాను. రోజు సుమారు 2000 మంది స్టూడెంట్స్తో నేను ఆర్గనైజ్ ప్రోగ్రాం పెడతాను. ఈరోజు ఈ మండలం, నిన్న అశ్వారావుపేట మండలం, ఈరోజు దమ్మపేట మండలం భాగంగా మీ దగ్గర నేను రావడం జరిగింది. అంతా కూడా స్టూడెంట్స్ అంతా ఈరోజు పార్కలగండి స్కూల్లో ఈరోజు మీట్ అవుతారు. అందరు అక్కడే కూర్చొని ఉంటారు. 10:30కి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. రైట్, ఏదేమైనా మీ అందరికీ ఒక్కసారి ఆల్ the best వచ్చిన మీరు మంచి నా ఊరికి మంచి పేరు మీరు తీసుకురావాలి, ఓకేనా?